రాష్ట్ర పర్యటనలో భాగంగా ఎస్సీ వర్గీకరణ సారథి మాదిగల ముద్దుబిడ్డ అభినవ అంబేద్కర్ మహాజననేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఈ నెల 13న అనంతపురం జిల్లా పర్యటనకు వస్తున్నట్లు ఎంఆర్పీఎస్ యువసేన అధ్యక్షులు బానాసి సీను మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ బండారు చంద్రశేఖర్ మాదిగ తెలిపారు. ఇవాళ ఆర్ఎండ్బీ అతిథి గృహంలో బానాసి సీను, బండారు చంద్రశేఖర్ మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఈ నెల 13న అంబేద్కర్ భవన్లో సమావేశం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సమావేశానికి భారీ ఎత్తున మాదిగలు, మాదిగ ఉపకులాలు అందరూ హాజరై ఈ సమావేశాన్ని విజయవంతం చేయాలని వారు కోరారు.
జై మాదిగా, జై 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 మందకృష్ణ మాదిగా.
జై జై మాదిగ.
నా పేరు బానాసి సీను మాదిగా, అనంతపురం జిల్లా యువసేన అధ్యక్షుడు. ఈ నెల 13వ తేదీన అభినవ అంబేద్కర్ మహాజన నేత మాదిగల ముద్దబిడ్డ ఎస్సీ వర్గీకరణ సారథి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు ఈ నెల 13వ తేదీన అనంతపురం జిల్లాకు రానున్న సందర్భంగా ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ జరిగిన తర్వాత మొట్టమొదటిసారిగా అనంతపురం జిల్లాకు రానున్న పద్మశ్రీ అవార్డు గ్రహీత మాదిగల పెద్దన్న మందకృష్ణ మాదిగన్న గారికి ఘనంగా ఈ అనంతపురం జిల్లాలో ఘనంగా స్వాగతం పలకడానికి యావత్ అనంతపురం జిల్లాలో ఉన్న
జై మాదిగా. ఈరోజు మీడియా ముఖ్య ఉద్దేశం ఏమంటే, నా పేరు బండారు చంద్రశేఖర, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈ నెల 13 తారీఖు అన్నగారు కృష్ణన్న గారు మాదిగ ముద్దుబిడ్డ, ఆరోగ్య దాత, వితంతులు పింఛన్లు పెరగడం కారణం కూడా మందకృష్ణన్న గారు, ఆరోగ్యశ్రీ రావడం కూడా మందకృష్ణ గారు పుణ్యమే. అదేవిధంగా అవార్డు వచ్చిన సందర్భంగా వర్గీకరణ జరిగిన తర్వాత ఈ జిల్లాలో మొట్టమొదటిసారి అన్నగారు జిల్లాకి రావడం జరుగుతుంది. కాబట్టి అన్ని గ్రామాల నుంచి ప్రతి మాదిగ బిడ్డ ఉపకులాలు అంతా వచ్చి ఈ నెల 13వ తారీఖు అంబేద్కర్ భవన్ వద్ద భారీ ఎత్తున స్వాగతం పలుకుతూ అన్నగారికి మన జాతి బిడ్డ పెద్దన్నగారు వస్తున్నారు కాబట్టి అందరూ కూడా పాల్గొని ప్రోగ్రాన్ని విజయవంతం చేస్తారని సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు ముఖ్య నాయకుల కార్యకర్తల సమావేశం జరుపుకోవడం ముఖ్య కారణం ఏమంటే, ఈరోజు పత్రికా సమావేశం జరుపుకోవడం ముఖ్య కారణం ఏమంటే, ఈరోజు ఆంధ్రప్రదేశ్ పర్యటనలో భాగంగా ఈ నెల 13వ తేదీ అంబేద్కర్ భవనం నందు సమావేశం జరుగుటకు అన్న ముఖ్య అతిథిగా విచ్చేయడం వల్ల ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఎందుకంటే పద్మశ్రీ అవార్డు గ్రహీత మరియు ఆరోగ్యశ్రీ ప్రదాత మరియు గుండె జబ్బుల ప్రదాత మా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారు ఈరోజు మొట్టమొదటిసారిగా వర్గీకరణ అయిన తర్వాత, అసెంబ్లీలో కూడా తీర్మానం అయిన తర్వాత మొట్టమొదటిసారిగా అనంతపురం జిల్లాకు విచ్చేయని సందర్భంగా ఎక్కువ సంఖ్యలో మహిళలైతేమి, అదేవిధంగా బడుగు వర్గాల వికలాంగులైతేనేమి, పెన్షన్ తీసుకున్న ప్రతి ఒక్కరైతేమి అందరూ అన్న రాకను ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ అన్న రాకను మనము భారీ ఎత్తున విజయవంతం చేయడానికి, అదేవిధంగా పల్లె పల్లె నుంచి మహిళలైతే అందరినీ ఉత్సాహపరచు రావడానికి మేము సమావేశం పరచడం జరుగుతున్నది.